ప్రియమైన ప్రాంత ప్రజలారా, మీ అందరికీ ఈ సాయంకాల సమయంలో ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభవందనాలు తెలియజేసుకుంటున్నాం. ఈ విధంగా పాటలు పాడుకుంటూ మీ వద్దకు వచ్చిన ఉద్దేశం ఏమిటంటే, ప్రభువైన యేసుక్రీస్తు యొక్క ఇచ్చిన సంతోషాన్ని బట్టి, ప్రభువైన యేసుక్రీస్తు యొక్క సమాధానం బట్టి, నెమ్మది బట్టి, అది ముఖ్యంగా ఆయన ఇచ్చిన రక్షణ బట్టి మీ మధ్యకి రాగలిగాం. ఎందుకంటే మీరు కూడా ఈ సంతోషం పొందుకోవాలని, సమాధానం నెమ్మది పొందుకోవాలని, ఈ యొక్క రక్షణ మీరు పొందుకోవాలని ఈ గొప్ప సువార్త మన మధ్య తీసుకొచ్చున్నాం. మరి అనేకమైన వార్తలు ఉండొచ్చు. ఇది ప్రభువైన యేసు క్రీస్తు యొక్క శుభవార్త, మంచి వార్త. ఈ మంచి వార్త మీ గ్రామానికి మీ వద్దకు తీసుకొచ్చున్నాం. పరిశుద్ధ